మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి ఇప్పుడు ఎయిట్ అయింది ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేసరికి. ఇంకా అసలు విజయవాడ వెళ్ళామన్నమాట అట్ట బాక్సులు బాటిల్స్ కోసమని. మనోళ్ళు చెప్పారు కొంతమంది ఆటో నగర్లో ఉంటాయని. ఇదంతా ఆటో నగరే, ఎక్కడ చూసినా అన్ని సామాన్లు అన్ని కొట్లు అయితే ఉన్నాయి కానీ అన్ని షాపులు. బాటిల్ కంపెనీకి నాలుగైదు బాటిల్స్ కంపెనీకి వెళ్ళాము, మన క్యాప్ సిస్టమ్ బాటిల్ దొరకలేదు. అట్ట బాక్సులకి వెళ్ళాము, బాక్స్ తీసుకొని. అసలు బాక్స్లో అట్ట బాగా చేసే ప్యాకింగే లేదంట, అంత చిన్న సైజు టూ హండ్రెడ్ ఎంఎల్కి. మొత్తం తిరిగామన్నమాట. అసలు ఆ లోపలే ఉంది అట్ట బాక్సుల కంపెనీలోనే వాషింగ్ మిషన్లు ఫ్రిడ్జ్లు ఉన్నాయి అనమాట. ఊరికనే అట్లా చూసుకుంటా చూసుకుంటూ వచ్చామన్నమాట. ప్యాకింగ్ అంతా అసలు చూడండి ఉందలే కానీ బాగా మనం రెడీ చేసే టూ హండ్రెడ్ ఎంఎల్ ప్యాకింగ్ అయితే ఎక్కడా చేయరంట. తిరిగి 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 ఈ రోజు అయితే అసలు భోజనం కూడా చేయలేదు ఫ్రెండ్స్. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాము. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చి రైస్ అయితే వండుతున్నా. అసలు ఏం తినలే, నాలుగు సమోసాలు తిన్నాం. ఎందుకంటే తినే టైం కూడా లేదు, ఎందుకంటే టైం లేదు, తిరుగుతానే ఉన్నాం. ఇక్కడ పూర్ణాలు వేస్తుంటే రెండు పూర్ణాలు తిన్నాం, రెండు సమోసాలు తిని ఇంకా అటు చేసి ఇటు చేసి ఎట్లాగైతే మొత్తం తిరిగి కావాల్సినవి అయితే తీసుకొని పట్టేసుకున్నాం. పట్టుకొని వచ్చేస్తున్నాం ఇంటికి. ఇప్పుడే వచ్చి రైస్ అయితే వండుతున్నా, ఇంకా పప్పు చేసేసి భోజనం అయితే చేయాలి ఫ్రెండ్స్. అసలు ఈరోజు ఫుల్ టైర్డ్. అసలు
మార్నింగ్ నుంచి ఆయిల్ కోసం వాట్సాప్లు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. చూస్తున్నారు అసలు ఈ ట్రాఫిక్లో అయితే నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయా. ఇప్పుడైతే అందరికి కూర్చొని రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా భోజనం అయితే చేసేయండి మరి. నేను రైస్ వండి పప్పు చేస్తున్నా. బాగా చెప్తానే ఉండు విజయవాడలో మ్యానుఫ్యాక్చరింగ్ లేదమ్మా బాటిల్స్ అంటే, నేనే వినకుండా మొత్తం తిరిగి అసలు ఫుల్ కలిసిపోయేలాగా చేసా.